సో హాయ్ గైస్, ఈ మూవీస్కి Industry Hit అవ్వాల్సింది కానీ కొద్దిలో అయితే మిస్ అయిందని చెప్పొచ్చు. అవేంటో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నెంబర్ వన్ వచ్చేసరికి Chatrapati. ఈ మూవీకి బ్లాక్ బస్టర్ టాక్ అయితే వచ్చింది కానీ Industry Hit అవ్వాల్సింది బట్ మిస్ అయిందని చెప్పుకోవచ్చు. భారీ లెవెల్లో నెక్స్ట్ లెవెల్లో ఈ సినిమాలో అయితే కంటెంట్ అయితే ఉంటుంది అని చెప్పొచ్చు. Industry Hit అయ్యే ప్రతి కంటెంట్ ఉంటుంది. సెకండ్ Arundhati. ఈ మూవీ జస్ట్ కేవలం అంటే కేవలం మగధీర రికార్డ్ని కొద్దిలో మిస్ అయింది అని చెప్పుకోవచ్చు. లేకపోతే అప్పట్లోనే ఈ సినిమా అయితే Industry Hit అయ్యి ఉండేది. మన అనుష్క గారి పర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. థర్డ్ వచ్చేసరికి Pushpa two. రీసెంట్గా మన తెలుగు స్టేట్లో Industry Hit అవ్వాల్సింది కానీ కొద్దిలో మిస్ అయింది అని చెప్పుకోవచ్చు. లేకపోతే ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ పడి ఉంటే ఈజీగా మన తెలుగు స్టేట్కి ప్రజెంట్ Industry Hit అయ్యేది Pushpa two. ఇంకా థర్డ్ వచ్చేసరికి Athadu. Athadu movie కూడా Industry Hit అవ్వాలి బట్ స్మాల్ స్క్రీన్లో అయితే Industry Hit కానీ కొద్దిలో అయితే మిస్ అయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనం మాట్లాడుకోవాల్సింది గబ్బర్ సింగ్. గబ్బర్ సింగ్ Industry Hit అయ్యే టాక్ కూడా రాలేదు, యావరేజ్ టు ఫ్లాప్ టాక్ వచ్చింది. కానీ ఆ మూవీలో మన పవన్ కళ్యాణ్ గారు స్మా స్వాగ్ కావచ్చు, మేనరిజం కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉందని చెప్పొచ్చు. కొద్ది బ్లాక్ బస్టర్ టాక్ పడి ఉంటే Industry Hit అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే ఉండే. నెక్స్ట్ వచ్చేసరికి అర్జున్ రెడ్డి. ఈ మూవీలో Industry Hit అయ్యే ఛాన్స్ ఎక్కడ లేదు కానీ టైట్ హీరో. ఇదే సినిమా ఒక టైర్ వన్ హీరో చేసి ఉంటే ఈజీగా Industry Hit అయ్యి ఉండేది కానీ కొద్దిలో అయితే మిస్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కూడా Industry Hit అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే ఉండేది. ఇవి కొద్దిలో Industry Hit అయ్యే కొద్దిలో Industry Hit miss అయిన సినిమాలు. వీటిలో మీకు బాగా నచ్చిన సినిమాలు ఏంటో కామెంట్ చేయండి.